నమస్కారం, welcome to N S five news. Prabuddha Bharat International ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి రెండు వందల పదకొండవ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ రోజు ముఖ్య అతిథిగా లక్ష్మారెడ్డి విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. లక్ష్మారెడ్డి గారు మాట్లాడుతూ ఘట్కేసర్ మున్సిపాలిటీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన వ్యాసంగం మూడుతోనే చిన్న రాష్ట్రాలు ఏర్పడ్డాయి. అంతర్జాతీయ కార్మిక దినోత్సవం రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కార్మికుల కోసం చేసిన కృషిని ప్రతి ఒక్క కార్మికుడికి తెలియజే తెలియజేయాలి. అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా భారతదేశంలో కార్మికులకు పునర్జన్మనిచ్చింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని తెలియజేశారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మౌ అనే చిన్న గ్రామంలో జన్మించి సమాజంలో ఉన్న కుల వివక్ష అనుభవించి ఎన్నో గొప్ప గొప్ప చదువులు చదివి ఈ అంటరానితనం నాతో పాటే ముగింపు పడాలని భారత రాజ్యాంగం రాసి మనుషులందరికీ సమాన హక్కులు కల్పించిన గొప్ప వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. సబండాల వర్గాల నాయకుడు. ఈ విధమైన కార్యక్రమాలతో ప్రజలని చైతన్యపరుస్తూ ఎం అరుణ్ కుమార్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో Bandari Srinivas Goud, Stephen, Ramadevi, Jahangir, Sara Srinivas, Bandari Ramdas, K Narsingrao, K Satyam, Gangaram, Anjaneyulu, Jagadish, T Ram, Balanagar Ganesh Goud, S Krishnamraju, Chilukuri Anand, Vishnu, Akhil, Vivek, Yakesh తదితరులు పాల్గొన్నారు.
స్వేచ్ఛను, అంతస్తు, హోదాలోను, అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవంను, జాతీయ ఐక్యతను, సౌభ్రాతత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకొని మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి.
సహకార సంఘం ఘట్కేసర్ మండలం వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్న మహోన్నతమైన వ్యక్తిని వర్ధంతి మరియు జయంతికి పరిమితం చేసిన సందర్భంలో ఆయన నిత్యం స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నదని ఒక ముఖ్య ఉద్దేశంతో ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో మన భారత రాజ్యాంగ పీఠికపై ప్రమాణ స్వీకారం చేపించాల్సిందిగా గంగారం అంజయ్య గారిని కోరుతున్నాను.
మీరు ఓకే. ఈరోజు ఘట్కేసర్ పట్టణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మిత్రుడు అరుణ్ గారు నిత్య ఆదివార పూల కార్యక్రమంలో ఆదివార పూల కార్యక్రమంలో నన్ను ఈరోజు భాగస్వామ్యం చేసినందుకు అరుణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కమిటీ అధ్యక్షులుగా మేకల దాసు గారు ఉన్నారు. అతను అంబేద్కర్ గారి ప్రతి పుట్టినరోజుకు వర్ధంతి రోజున ఇక్కడ కార్యక్రమం జరుపుతాడు. మాకు ఆ రెండు కార్యక్రమంలో మేము ఖచ్చితంగా పాల్గొని పూలమాల వేసి నమస్కారాలు తెలియజేసుకుంటాం బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. కానీ ఈ రోజుతోటి రెండు వందల పదకొండో వారంతో అరుణ్ గారు నిత్య పూల నిత్య వాల పూరక మాల పూరక్రమం జరుపుతున్నందుకు ప్రత్యేకంగా మా మండలం తరఫున అంబేద్కర్ విగ్రహాన్ని పూలమాల వేయించుకున్నటువంటి అరుణ్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క రోజు నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు నా తోడుగా మా పెద్దలు మా మున్సిపల్ చైర్మన్ పార్టీ ప్రెసిడెంట్ సీనన్న గారు, మేకల నరసింహరావు అన్న గారు, సారసీనన్న గారు, కౌన్సిలర్ మాజీ కౌన్సిలర్ రమాదేవి గారు, మిగతా ఈ రోజు ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మాకు ఆ రోజు ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చిన్న రాష్ట్రాలతోటే అభివృద్ధి చెందుతుందని చెప్పిన ప్రధాన ఉద్దేశంతో ఆర్టికల్ త్రీలో ఏర్పడేటువంటి దాంతో ఆంధ్ర పాలకులతోటి మనం నెగలలేనప్పుడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏదైతే తెలంగాణ ఉద్యమం తీసుకొని ఉద్యమం తీసుకున్నందుకు బాబాసాహెబ్ గారు రాజ్యాంగంలో రాసినటువంటి ఆ యొక్క ఆర్టికల్ తోటే తెలంగాణ ఏర్పడి ఆ యొక్క తెలంగాణ ఏర్పడి ఈ రోజుకు పార్టీ పెట్టి ఈ రోజు కరెక్ట్ గా రజతోత్సవం జరుపుకున్న రోజున కూడా నాకు ప్రత్యేకంగా బాబాసాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన చొరవ వల్లనే తెలంగాణ ఏర్పడి మనమంతా ఈ రకంగా విధి వివిధ పదవులలో కొనసాగుతూ ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రాస్తే ప్రపంచ దేశాలు నూట తొంభై ఆరు దేశాలు మన భారత రాజ్యాంగం వైపు చూస్తూ ఉన్నాయి. చిన్న పెద్ద ఆడ మొగ తేడా లేకుండా చట్టం ఎవరికి చుట్టం కాదు అనే నినాదంతో ఆయన రాసినటువంటి రాజ్యాంగము ఇలా మనము రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రతి ఒక్కరూ స్వతంత్రంగా తిరుగుతున్నాం, రాజకీయాల్లో ఎదుగుతున్నాం అని చెప్తే కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కృషి. వార్డు మెంబర్ నుంచి పార్లమెంట్ దాకా కూడా పాలకులను ఎన్నుకోవాల్సింది ప్రజలే అని చెప్పి ప్రజలకు ఓటకు కల్పించి మీరే పాలకులను ఎన్నుకొని మీరే పరిపాలించుకోవాలనే ఉద్దేశంతో కూడా ఆ రోజు మనందరికీ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ ఓటకు కల్పించిన గనులు కూడా గనులు కూడా మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన మెయిన్ ఉద్దేశం ఏంటంటే అందరూ చదువుకోవాలి, ఎడ్యుకేషన్ తోటే ముందుకెళ్తాము. చూడండి గ్రామాలల్లా చదువుకున్న గురు ఇల్లు అలాగుంది, చదువుకోని ఇల్లు అలాగ ఉన్నది. మనం సింపుల్గా చెప్పాలంటే అందులో ముఖ్య కారణం ఏంటంటే బాబాసాహెబ్ గారి ఆశయాలు మనం ముందుకు తీసుకుపోవాలంటే మనము మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానీ మన పిల్లలకు కానీ ముఖ్యంగా ఎడ్యుకేషన్ డెవలప్ చేస్తేనే ఆయన ఆశయాలను మనము నెరవేర్చిన వాళ్ళు అవుతాం. ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు ఆడ మొగ చిన్న పెద్ద అని ఈ రాజ్యాంగంలో ఏంటంటే ఎవరికి ఎవరు కాదు, అందరూ సమానమే. రేపు రేపు డబ్బు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అవుతారు తప్ప ఆడ మొగ కుల మత అనేది ఎక్కడ కనిపించకూడదు.
అది ప్రధాన ఉద్దేశం. బాబాసాహెబ్ గారు మన రాజ్యాంగంలో అన్ని పొందుపరిచిండు. ఆ రాజ్యాంగం ప్రకారమే మనం ఇలా నడవగలుగుతున్నాము, నడవాలి అని చెప్పి కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సమయం లేదు, మాకు పార్టీ పిలుపు మేరకు కొద్దిగా వేరే మిగతా ప్రోగ్రాం రజతోత్సవ కార్యక్రమం వెళ్ళాల్సిన అవసరం ఉంది. అరుణ్ గారు ప్రత్యేక ధన్యవాదాలు. నమస్తే. ఇలాగే ఈ యొక్క ఆదివార పూలమాల కార్యక్రమం కూడా ఇంకా ఇలాగే కొనసాగించి బాబాసాహెబ్ గారి ఆశయాలను ప్రతి ఒక్కరికి రోజు ఒకటి తెలియజేసినా కానీ జనానికి ఎంత మేలు చేసిన వాళ్ళు అయితే అరుణ్ గారు, మీరు భవిష్యత్తులో ఇంకో ఎన్నో ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసి ముందుకు తీసుకుపోవాలని కూడా ప్రత్యేకంగా కోరుతా ఉన్నాను. Thank you.